హాయ్. ఆ, ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ అన్న, మీరు రోజా గారి మీద చాలా దురుసుగా మాట్లాడారు. ముఖ్యంగా ఆ, ఒక మహిళ పట్ల, సరే అది ఏ రాజకీయ పార్టీ మహిళ అవ్వనియండి, అది బీజేపీ, కాంగ్రెసా, బీఎస్పా, బీఆర్ఎస్ఆ, సిపిఐయా, సిపిఎమ్మా, ఏ పార్టీ అని కాదు, అక్కడ ఒక మహిళను పట్టుకొని పులుసు పాప, ఆ, ఐటమ్ ఐటమ్ పాప, అవన్నీ మీరు సినిమా లాంగ్వేజ్ సినిమాలో వాడుకోండి, చాలా బాగుంటుంది. ఐటమ్ పాపలు సినిమాలు మీరు బాగా చేస్తారు కదా, ఐటమ్ సాంగ్స్, మన డబ్బులన్నీ సంపాదన దాని మీదనే కదా, ఐటమ్ పాప మీదనే మీ డబ్బు సంపాదన. నాకు తెలిసి మీరు తీసే సినిమాల్లో ఎయిటీ పర్సెంట్ ఎట్లాంటి సినిమానో అందరికీ తెలిసిందే. నేను నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు రాజకీయాల్లో రేవంత్ రెడ్డికి మీరు వీర విధేయుడు అయి ఉండొచ్చు, తప్పులేదు. ఒక మనిషి ఇంకో మనిషికి వీర విధేయుడు ఉండొచ్చు, మీకు అభిమానం అయి ఉండొచ్చు, ఆయన మీకు వీరుడు శూరుడు అయి ఉండొచ్చు, కాదని ఎవరు అనట్లేదు. కానీ అట్లని చెప్పి ఇంకో మహిళను మీరు విమర్శించండి, రాజకీయంగా విమర్శించండి తప్ప పులుసు పాప లేకపోతే ఐటమ్ పాప ఆ, ఇట్లాంటి మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ భవిష్యత్తులో ఇట్లా మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది, లేకపోతే మహిళా సమాజం మిమ్మల్ని చెప్పులతో కొట్టే అవకాశం.